డెబ్బై ఐదవ మండ్యాల జిల్లా స్థాయి గణతంత్ర దినోత్సవ వేడుకల ముఖ్య అతిథి రాష్ట్ర సెల్ ఫోన్ ఎనికిరా కెమెరామ్యాన్ ఎనికిరా ప్లీజ్ మామ ఎక్కడ కదా మీరు స్టాండ్ ఉంటాం మామ ఎనికిరా మామ ఆగండి ఏం బాగుంది వెళ్ళిపోతే జిల్లా కలెక్టర్ గారిని ఆహ్వానించడం కోసం విచ్చేస్తూ ఉన్నారు గణతంత్ర దివస్ పరేడ్ ఫర్ ఏఆర్ కంటెంజెంట్స్ సివిల్ పోలీస్ హోమ్ గార్డ్స్ NCC STD బాయ్స్ భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆఫ్కా నిలేక్షణ కేలియే హాజరహే వినడి వారితో కూడా సూపరింటెండెంట్ పోలీస్ గౌరవనీయులు శ్రీ కే రగవే రెడ్డి ఐపీఎస్ గారు పరేడ్ కమాండర్ గారు పరేడ్ పరిశీలన నిమిత్తం ఉన్నారు వారు జిల్లా కలెక్టర్ గారు ముందుకు సాగుతున్నటువంటి గర్వకారణమైనటువంటి దృశ్యం ఇది వారు ముందుగా ఉన్నటువంటి కూడా పలకరిస్తూ వారి చిరునవ్వుతో వారిని పలకరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు గణతంత్ర దినోత్సవం ఇప్పటికీ సరే ఉన్నాయి ఇప్పటికీ పాఠశాల విద్యార్థులందరూ కూడా విష్ చేస్తున్నటువంటి కలెక్టర్ గారిని వారు చిరునవ్వుతో వారిని అభినందిస్తూ విద్యార్థులకు విద్యార్థులను శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు తెలియజేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు అలాగే ఆహ్వానితరైనటువంటి నంద్యాల ఉన్న ప్రజలను కూడా వారు పరిగణిస్తూ ముందుకు సాగుతున్నారు ఫస్ట్ నాకు ఫస్ట్ గారు ఆర్ఎస్ గారు వివరిస్తున్నారు ప్లెటూన్ లో ఉన్నారు ఇది ఆర్ ప్రజా న్యూయార్క్ పోలీస్ కు భాగం సంబంధించినటువంటిది సెకండ్ ప్లెటూన్ లో ఆర్ఎస్ఐ సి ఉన్నారు సెకండ్ ఇన్ఛార్జ్ గా కె నరసింహుల్ గారు వివరిస్తూ ఉన్నారు ప్రస్తుతం థర్డ్ ప్లెటూన్ మీదుగా సివిల్ పోలీస్ ప్లెటూన్ అది సి రమణయ్య గారు ప్లెటూన్ కమాండర్ గా ఉన్నారు సెకండ్ ఇన్ఛార్జ్ గా వెంకటేశ్వర్లు గారు ఏఎస్ఐ గారు ఉన్నారు చాగలమరి ఎస్ఐ గారు రెడ్ కమాండర్ గా ఉన్నారు ఫోర్త్ రెడ్ హోమ్ గార్డ్స్ కంపెనీ రెడ్ రెడ్ల మదర్ గారు రెడ్ కమిషనర్ రెడ్ హెడ్ ఇన్ charge గా ఉన్నారు హోమ్ గార్డ్స్ మీదగా సాగినటువంటి పరిశీలన NCC కెరేడ్ విద్యార్థి విభాగంలోని దేశభక్తి కోసం ఏర్పాటుైనటువంటి విద్యార్థి విభాగం NCC లో బి జోసెఫ్ పా బి కుమార్ స్వామి ఇద్దరు కూడా

ప్రజలందరినీ కూడా కలెక్టర్ గారు ఒక్కొక్కరిగా వారి అభినందనలు మరియు వారి నమస్కారాలన్ని స్వీకరిస్తూ వారిని అభినందిస్తూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ కారు డాక్టర్ గా విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకుని ఐఏఎస్ లో ప్రతిభను కనబడి ఆల్ ఇండియా సర్వీసెస్ లో నియమించబడ్డారు విఎంఆర్డిఏ వైజాగ్ అలాగే కర్నూలు జేసీ పనిచేసినటువంటి వీరు ఉన్నతాధికారులు మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రశంసలు అందుకుంటూ ఉన్నారు మంద్యాల జిల్లా డెవలప్మెంట్ పై చేసినటువంటి తొలి సంతకంగా డాక్టర్ మినీ సామూన్ ఐఎస్ గారు మిలిచారు మొదటి మొదటగా ఏర్పడినటువంటి జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ధరించినటువంటి ద్విచక్ర వాహనాల ద్వారా ముందుకు సాగుతున్నటువంటి దిశ టీం మనకు ద్విచక్ర వాహన బృందంగా ముందుకు సాగుతూ ఉన్నది తర్వాత ఫైర్ సర్వీసెస్ ఫైర్ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి శకటం అగ్ని ప్రమాదాలు ఎక్కడ జరిగినా మేమున్నామంటూ ఆదుకోవడానికి ముందుకు వచ్చేటువంటి ఫైర్ మీరు వివిధ కెపాసిటీల్లో ఇరుగు ప్రాంతాల్లోనూ కృతి విపత్తులు సంభవించినప్పుడు ఆదుకోవడానికి ప్రజలకు మేము అందిస్తున్నటువంటి ఫైర్ సర్వీసెస్ కు అభినందన పూర్వకంగా కలెక్టర్ గారి నుండి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం తర్వాత రెండవ కదులుతున్నటువంటి సందర్భంలో వ్యవసాయ శాఖ చకడం చక్కగా వారి కార్యక్రమాల యొక్క ఛాయా చిత్రాలను ముఖ్యమంత్రి గారి మరియు జిల్లా మంత్రులు కలెక్టర్ యొక్క ఛాయా చిత్రాన్ని వ్యవసాయ శాఖ వారి వేదిక ముందుగా సాగుతున్నది ట్యాబ్లూలో మనకు వివిధ పంటలన్నీ కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు వారు తర్వాత రెండవ శకటం అగ్రికల్చర్ అయితే మూడవ శకటం నంద్యాల జిల్లా విద్యాశాఖకు ప్రత్యేకంగా అభినందనలు జిల్లా కలెక్టర్ గారి యొక్క దిశ ప్రజలకు వివరించడంతో పాటు కోలాటంతో వివిధ వర్ణాలతో సాగినటువంటి ఉన్నటువంటి చిన్నారులు వీరందరితో కూడినటువంటి శకటమది కలెక్టర్ గారు ప్రెస్టీజియస్ ప్రెస్టీజియస్ గా తీసుకున్నటువంటి గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో దీన్ని సాధించడం కోసం జిల్లా పెద్ద ఎత్తున చేసినటువంటి కృషిలో భాగంగా యావత్ దేశంలోనే నంబర్ వన్ గా నిలిచినటువంటి నంద్యాల జిల్లా యొక్క కీర్తి పతాకాన్ని రెపరెపలాడించినటువంటి మిషన్ ఉన్న మనందరికీ గర్వకారణమైనటువంటి సందర్భం ఇది చగడంలో ముందు నిలిచినటువంటి చిన్నారి అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్మెంట్ బృహత్తరమైన అచీవ్మెంట్ విజయవంతమైన విజయ గాథలు చాటే విధంగా విద్యార్థులు అలాగే చగడి పాఠశాల నమూనాను విద్యాశాఖ రూపొందించుకోవడం జరిగింది లైవ్ లో విద్యార్థులు బడి బయట ఉన్నటువంటి విద్యార్థులను చేర్పించినట్టుగా విష్ చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు దోమ వారు జిల్లా స్థాయిలో ప్రతి కూలీ కుటుంబాన్ని ప్రతి కుటుంబానికి కనీసం ఒక్క ఆర్థిక సంవత్సరంలో వంద రోజుల పని దినాలను మేము కల్పించామంటూ గర్వకారణంగా వారు ముందుకు సాగుతున్నారు రెండు లక్షల యాభై మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది కుటుంబాలకు హెల్ప్ ద్వారా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి మంచి ఆదరణ పొందినటువంటి జగనన్న ఆరోగ్య సురక్ష నిర్వహించినటువంటి క్యాంపుల యొక్క తీరు వారి శకటంలో ఉంచారు సమిని అనిమియా కార్యక్రమాన్ని గిరిజన ప్రాంతాల్లో కూడా పూర్తి చేశామంటూ అనేక మందికి వైఎస్ఆర్ పెన్షన్ కాలను కూడా అందించామంటూ వైద్య శాఖ వారి చెగడానికి మరొకసారి అభినందన తెలియజేస్తున్నాం ద్వారా వైద్య శాఖ సంబంధించినటువంటి డిఎంఎన్హెచ్ఓ గారి యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి వీరందరూ కూడా ప్రజలకు వైద్య శాఖ సేవలు మేము అందిస్తున్నామని చాటుకుంటూ ఈనాటి డెబ్బై ఐదవ గణతంత్ర కూడా ముందుకు సాగుతూ ఉన్నాయి వారి జిల్లాధికారి మరియు వారి సిబ్బంది మనకు ఆహారాన్ని సాంకేతిక పరిజ్ఞానాన్ని నూతన వంగడాలను ఏ విధంగా రైతుల ఉద్యాన శాఖ యొక్క పాత్రను పాత్ర సాగిస్తున్నారు అనేటువంటిది వారు వివరిస్తూ ఉన్నారు అలాగే రైతులు ఏ విధంగా ఉద్యాన శాఖ ద్వారా లబ్ధి పొందుతున్నారు ఉద్యోగ టూరిజం డిపార్ట్మెంట్ జిల్లా పర్యాటక శాఖ వారు శాఖ పర్యాటక శాఖ వారి అద్భుతమైన పర్యాటక కేంద్రాలను వివరిస్తూ దేశవ్యాప్తంగా అలాగే వైఎస్ రంగాపురంలో ఉన్నటువంటి పర్యాటక కేంద్రాలు వీటన్నిటిని వివరిస్తూ ముందుకు సాగుతున్నటువంటి ఉన్నటువంటి శకటమది అలాగే జిల్లా కలెక్టర్ గారి యొక్క ప్రభుత్వం